హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. శారద గుడికి రావడంతో ఇక భూమి కూడా శారదతో మాట్లాడాలి అని చెప్పి గుడికి వస్తుంది. నువ్వేం మాట్లాడాలి అనుకుంటున్నావో డైరెక్ట్గా విషయానికి వచ్చి చెప్పేసే భూమి, అది ఇది అని నాచక అని చెప్పేసి శారద అంటుంది. ఆంటీ మీరేం అనుకోవద్దా ఆంటీ, అలా కోపంగా మాట్లాడొద్దంటీ, నన్ను నాన్న దత్తత తీసుకోవాలి అని అనుకుంటున్నారు అని చెప్పి భూమి చెప్పడంతో అయితే నాకెందుకు చెప్తున్నావు అని చెప్పేసి శారద అంటుంది. నేను ఆయన దగ్గర ఉద్యోగం చేస్తున్నాను కదా ఆంటీ, నాన్న నన్ను దత్తత తీసుకుంటే ఉద్యోగానికి రావద్దు అని చెప్పి గగన్ గారు తేల్చి చెప్పేశారు. కనీసం మీరైనా గగన్ గారికి చెప్పి చూడండి ఆంటీ, నాకు నాన్న కావాలి, గగన్ గారి దగ్గర ఉద్యోగం కావాలి, కాబట్టి మీరైనా కాస్త ఉద్యోగాన్ని తీసేయద్దు అని చెప్పి గగన్ గారికి చెప్పండి ఆంటీ అని చెప్పేసి ఇక భూమి శారదని బతిమలాడుతూ ఉంటుంది. చూడమ్మా భూమి, నేను కూడా నీకు స్ట్రైట్గానే చెప్పేస్తున్నాను, నువ్వు గగన్ దగ్గర ఉద్యోగం చేయడం కుదరదు, వాడు అదే కదా చెప్పాడు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అంటే నాకు నాన్న కావాలి, మీరు కావాలి, ఇద్దరూ కావాలంటే మీ ఇద్దరికి నేను దగ్గరగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. అలా ఉండటం కుదరదు భూమి, ఇద్దరు శత్రువుల మధ్యన ఉండి ఈ పక్కకొక చెయ్యి ఆ పక్కకొక చెయ్యి చెయ్యి చాపి ఫోటో తీసుకున్నంత ఈజీ కాదు. ఇద్దరు శత్రువుల మధ్య నిలబడి ఇద్దరూ కావాలి అని అనుకోవటం. నువ్వు దత్తత తీసుకుంటే ఇక ఎప్పటికీ కూడా గగన్ దగ్గర ఉద్యోగం చేయడం అంటూ కుదరదు. నీకు దత్తత ముఖ్యమో లేదా ఆ ఉద్యోగం ముఖ్యమో నువ్వే నిర్ణయించుకో. ఒకవేళ నీకు ఉద్యోగమే కావాలి అనుకుంటే నీ మనసులో ఉన్నదేంటో గగన్కి అర్థమయ్యేలా చెప్పు, అంతేకాని రెండు కావాలి అని మాత్రం అసలు మాట్లాడుకు. ఏదో ఒకటి మాత్రమే నీకు దక్కుతుంది, నీ ఇష్టం నువ్వే నిర్ణయించుకో అని చెప్పేసి ఇక శారద భూమికి తేల్చి చెప్పేస్తుంది. మరి భూమి గగన్ కోసం దత్తతని ఆపేస్తుందా లేదా అనేది రేపటి వీడియోలో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.